కర్నూలు జిల్లా పత్తికొండలో BCY పార్టీ తరపున mla అభ్యర్థిగా మిద్దె వెంకటేశ్వర్లు నామినేషన్ వేశారు. R&B guest house నుండి గుత్తి సర్కిల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తన అనుచరులతో వెళ్లి నామినేషన్ పత్రాలను సమర్పించారు. అనంతరం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తనకు పత్తికొండ నియోజకవర్గ ప్రజలు ఓసారి అవకాశం ఇవ్వాలని, ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపుతానని అన్నారు. తాను కూడా స్థానిక రైతు బిడ్డనే అని గుర్తు చేస్తూ స్థానిక సమస్యలపై అవగాహన ఉందని వివరించారు. దయచేసి తనను నమ్మి BCY పార్టీ చెరుకు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
పత్తికొండ నియోజకవర్గానికి mla అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షులు శ్రీ బోడే రామచంద్ర ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నియోజకవర్గానికి నాకు కనుక అవకాశం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా యువత ఎలా ముందుకు పోవాలి, మనది పూర్తిగా వెనకబడ్డ ప్రాంతం, మంది సాగునీరు తాగునీరుతో పూర్తిగా ఇబ్బంది పడుతున్న ప్రాంతము. అందులో భాగంగానే నాకు మొన్న ఒక రోజు కలిసినప్పుడు మా గ్రామంలోనే తాగునీటితో పూర్తిగా ఇబ్బంది పడుతున్నప్పుడు నేను భగవంతుడి ఆశీస్సులతోటి నేను సొంతంగా కూడా బోరు వేయించి ఆ రోజు ఘనంగా నాకు భూమాత తల్లి సహకరించి, అదేవిధంగా గంగామాత కూడా నాకు పూర్తిగా సహకరించి నిలబడ్డము. జొన్నగిరిలో సాధ్యమైనంత వరకు నీటి సమస్యను తీర్చడం కూడా జరిగింది. అదేవిధంగా నాకు ఈ పత్తికొండ నియోజకవర్గంలో అవకాశం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో పూర్తి వెనకబడ్డ ప్రాంతం మంది, మనకు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేవు. పూర్తిగా మనం జూన్ గానంగా పంట వేసుకుంటాము, జనవరి గానంగా పంట అయిపోతుంది. ఆ తర్వాత వలసకి మనము ఇక్కడ నుంచి గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది పూర్తిగా అరికట్టే విధంగా ఇక్కడ మనం చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు అందరికి ఉపాధి కల్పించే విధంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను.